బడేటి చంటి గారు విచ్చేస్తున్నారు కనుక కొద్దిగా అందరూ క్రమశిక్షణతో ఉండాలి. అక్కడ వేదిక అయినటువంటి ఎస్ఎంఎల్ బాబు గారు కూడా
శివాయ శ్రీమన్మహాదేవాయ
ప్రముఖులందరికీ కూడా మరీ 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 పేరు పేరున మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దేవాయ చ సర్వేభ్యో సర్వ సర్వేభ్యాయ చ సర్వేభ్యో నమః.
ఆ ప్రసాదాల నిర్మాణం జరుగుతుంది.
అస్తు నీలగ్రీవాయ ధీమహి దేవాయ చ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ ఆయతనాన్ భవతి తభ్యో నాజాయతనం వేద ఆయతనాన్ భవతి.
బడేటి చంటి గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆశీస్సులతో కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి కనుక వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి నలభై తొమ్మిది రోజుల పాటు అయ్యప్పలకి భగవాన్
ఓం రాజాదిరాదేవాయతనం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సాయినాథ దేవత చ సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమః. అస్తు నీలగ్రీవాయ చ నమః. కుటుంబానాం శుభగోత్రస్య ముజవర్ నామ భాషానామధేయస్య సకుటుంబస్య సకుటుంబానాం చెప్పండి. అస్మాకం ధనాది అభివృద్ధ్యర్థం రాజమహి రాజధాని అనుగ్రహ సద్గురు సాయినాథ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద హిత్యర్థమేష్టం మహారాజ ఆధిపత్యం సంవత్సర పర్యంతాణం ఈశాన మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తానే సాయినాథ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద హిత్యర్థం మంత్రే జమో జందుహాన యస్మాన్ అయం ముహూర్త శుభముహూర్త.
స్వామి కొంచెం వెనక్కు, మీరు వెనక్కున్నాను. రైట్.
ఆనంద మంగళ కర్పూర నీరాజనం దర్యామహో.
అరవై ఐదో డివిజన్లో శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరంలో మరి ఈ రోజు నుంచి కూడా కార్తీక మాసం అయిపోయే వరకు యాభై రోజులు అయ్యప్ప స్వాములకు, అట్లాగే భవానీ స్వాములకు, శివమాల వేసుకున్నటువంటి స్వాములకు అందరికీ కూడా ఈ ఆలయ కమిటీ వారు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు.
పేపర్ సహకారంతో
మరి దాతల సహకారంతో ఈ భిక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మరి సాయిబాబా మందిరంలో ఈ ఏరియాలో ఉన్నటువంటి భక్తులు ఎవరు కూడా మరి తీర్థ ప్రసాదాలకు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఆలయ కమిటీ వారు భక్తుల సహాయంతో మరి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆ స్వామివారి సాయిబాబా వారు అట్లాగే అయ్యప్ప స్వామివారి కృపా కటాక్షం మరి ఏలూరు నగర ప్రజలపైన అట్లాగే స్వామి మాల వేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ప్రజలందరికీ కూడా ఏలూరు నగర ప్రజలందరికీ కూడా ఎమ్మెల్యే గారి తరపున, గౌరవ ఎమ్మెల్యే గారి తరపున, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్ల తరపున ఏలూరు నగరపాలక సంస్థ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఏదైతే శ్రీ షిరిడి సాయిబాబా ప్రేమ మందిరం ఆదివారపేటలో ఉందో, ఇక్కడ నిరంతరం కూడా ఈ సాయిబాబా మందిరం కట్టిన కట్టినప్పటి నుంచి కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం దాతల సహకారంతో నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దాతల సహకారంతో ఏదో ఒక పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఇక్కడ అన్నదానం చేస్తూనే ఉంటారు. అందులో భాగంగానే ప్రతి ఏటా కూడా ఏదైతే అయ్యప్ప భక్తులకి, భవానీ మాలలు వేసే వాళ్ళకి, శివభక్తులకి అందరికీ కూడా మరి ఏటా నిత్య అన్నదానం చేస్తారో అందులో భాగంగానే దాతల సహకారంతో ఈ ప్రేమ మందిరం వారు నలభై తొమ్మిది రోజుల పాటు స్వామి అయ్యప్ప స్వాములందరికీ కూడా ఇక్కడ భోజన వసతి సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ఆలయ కమిటీ వారిని అభినందిస్తూ మరి ఏదైతే ఈ సాయి సాయిబాబా పట్ల మరి అంకిత భావంతో వీళ్ళందరూ కూడా పూజ చేస్తూ ప్రజలకి యొక్క కోరికలు తీరుతున్నాయన్న ఒక నమ్మకంతో మరి నిరంతరం ఆలయం నిర్మించిన కాడి నుంచి కూడా ఈ నేటి వరకు కూడా భక్తులు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో ఒక భావం అయితే ఈ సాయిబాబా పట్ల ఒక భావాన్ని వాళ్ళు కల్పించారు. ఆ సాయిబాబా కూడా వీళ్ళ మీద ఆ కరుణా కటాక్షం చూపించడం వల్ల వాళ్ళు సుభిక్షంగా మరి ఇన్నేళ్ళ నుంచి కూడా వాళ్ళు కూడా ఉండటం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఈ సహకారంతో పాటు ఈ భక్తి భావాన్ని పెంచుకుని ఏలూరు ప్రజలందరూ కూడా ఈ సాయిబాబా భక్తి దీవెనలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
గుడి వెనకమాల షెడ్ గుడి వెనకమాల షెడ్ వేయడానికి పర్మిషన్ ఇచ్చాం.
అలాగే మరి ఏదైతే ఎలక్షన్ ముందు మరి సాయిబాబా భక్తులందరూ కూడా భోజనానికి వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారంటే కార్పొరేషన్ ద్వారా మరి మేయర్ గారి ద్వారా మరి వెనకాల ఉన్న స్థలాన్ని మరి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వాళ్ళు దానికి కూడా స్లాబ్ వేసుకుని భక్తులకి ఏ ఆటంకం లేకోకుండా మరి భోజన సదుపాయాలు కల్పించడానికి దాన్ని అంతటా కూడా నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ ఈ సాయిబాబా మందిరం ఏలూరు నియోజకవర్గంలో మరి అత్యంత ప్రాచుర్యంలోకి రావడం జరిగింది. మరి అందరూ కూడా అనేక మంది సాయిబాబా వార్షికోత్సవాలు జరిగినప్పుడు అనేక మంది భక్తులు ఇక్కడ అందరూ కూడా దర్శనార్థం వస్తున్నారు. ఆ సాయిబాబా దీనులు పూర్తిగా ఏలూరు ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.